అటువంటి ఆపదలు రాకుండా త్రివిక్రమావతారంలో బలి చక్రవర్తి గర్వం చేత నా చేత గొప్పనైనటువంటి వాడు ఎవరూ లేడు అని అన్నటువంటి వాణ్ణి మూడు అడుగులు అడిగి తన ప్రతాపాన్ని చూపించి దాన గుణంలో పరమాత్ముడికి బలి చక్రవర్తి కూడా దాసోహాను దాసుడైనటువంటి వాడి యొక్క వ్యవస్థనే ఇవ్వాలని పాశ్రానికి గొప్పతనం.
దామోదర్ సార్ నీకు తీసావా? తనకి తన వేదకి తను తీసి ఒకసారి మళ్ళీ అందరిని తీయమ్మా మంచిగా.
మనిషికి అహంభావం పనికిరాదు.
భలే తీస్తారు.
దాని గూర్చే ఈ యొక్క పాశ్ర విన్నపం.
మేము ఇచ్చినాక తీస్తావు.
భగవంతుడా నువ్వు చల్లగుండు స్వామి అని భగవంతుడిని భక్తుడు మేలు కొలుపు చేసి మంచిగా ఉండాలని చెప్పినటువంటిదే ఈ యొక్క పాశ్ర విన్నపం. జాగ్రత్తగా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఉమ్, అన్- జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జాగ్రత్త.
ఓకే.
అన్నయ్య జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మెల్లగా.
ఇప్పుడు తీయ వేదమ్మ తీయ.
ఆ, తీశాను తీశానండి. ఆ, తీస్తాండి.
జై శ్రీమన్నారాయణ.
ఆ,
రాజేంద్ర గారు మీరు కూడా మా పక్కకు రండి. రైట్ రైట్, ఇద్దరిని తీయండి.
ఆ. అయ్యగారు ఇటు రా- ఇటు చూడండి ఒకసారి. ఏ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
సీనా నేను ఇట్లా మొబిలైజ్ చేసి నెక్స్ట్ టైం కనుకనే మంచి ఫోన్ కొనమనండి.
మమ్మల్ని ఒకసారి తీయకే మనకి. ఆ.